నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చిందంటే సెకండ్ పార్ట్. అంటే మనము ఈ కాటన్ సీడ్స్ పత్తి విత్తనాలు 2024లో పత్తి అధిక దిగుబడినిచ్చే పత్తి విత్తనాల గురించి వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాం కదా. ఫస్ట్ పార్ట్ వీడియో తీశాను, ఇప్పుడు సెకండ్ పార్ట్ అనమాట. ఇది అంటే సెకండ్ పార్ట్ అంటే నేను చాలా రకాల సీడ్స్ నేను గ్యాదర్ చేశాను మీకోసం. కాబట్టి ఖచ్చితంగా వీటిని ఒక సెషన్ మాదిరిగా అంటే ఒక పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 మాదిరిగా మూడు రకాల విభజించి మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే నా తాపత్రయం ఏంటంటే చాలామంది రైతులు ఏదో టాప్ 5, టాప్ 10 అని చేయడం వల్ల అవే సీడ్స్ కోసం ఎగబడి నకిలీ విత్తనాలు తీసుకొని చాలామంది రైతులు మోసపోతున్నారనే ఉద్దేశంతో మీకోసం ఇన్ని రకాల సీడ్స్ నేను గ్యాదర్ చేసి కన్ఫ్యూజన్ ఉన్నట్టు వాళ్ళ కన్ఫ్యూజన్ అనేది ఉండనట్టుగా ఖచ్చితంగా ఒక డివైడ్ చేసి వాటిని ఒక మూడు పార్ట్లుగా వీడియో తీసి మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సీడ్స్ గ్యాదర్ చేయడం కోసం కూడా చాలా కష్టపడ్డాను నేను. నా కష్టం తగ్గట్టుగా మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు చేసి, ఎందుకంటే మీకోసమే నేను ఏదైనా చేసేది కాబట్టి ఖచ్చితంగా రైతులు బాగుండాలనే ఉద్దేశంతో నేను నా చాలా వరకు కష్టపడి వీడియో ఈ విత్తనాల గురించి కానీ మందుల గురించి కానీ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా నా అవగాహన నచ్చితే కనుక, మన వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని కొత్తగా వస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది వచ్చేసి మనకు పార్ట్ 2 అనమాట. మనకు ఈ పత్తి విత్తనాల్లోన పార్ట్ 2. మనకు పార్ట్ 1 చూస్తే కనుక మీరు చూడలేకపోతే పార్ట్ 1 చూడండి. తర్వాత మీరు ఈ విధంగా ఈ మూడు వీడియోలు కూడా కంటిన్యూషన్గా చూడండి. మీకు ఒక మంచి విత్తనం ఎంచుకునే అవగాహన అయితే మీకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. అదేవిధంగా గత వీడియోలో చెప్పినట్టు విధంగా మన వాట్సాప్ గ్రూపు, తర్వాత మనకు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. మీకు ఖచ్చితంగా మనకు వాట్సాప్ గ్రూప్ అంటే పత్తి రైతులకి సంబంధించి ప్రత్యేకించి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఈ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు ఆ గ్రూప్లో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అదేవిధంగా మనకు ఆ నెంబర్ కూడా ఇస్తాను మీకు. ఆ నెంబర్లో మీరు ఎప్పటికైనా సరే మీకుండే సందేహాలని వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ చేసినా కూడా ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. కాబట్టి నేను చెప్పిన విధంగా పత్తి నాటినప్పటి నుంచి దిగుబడి వచ్చేంత వరకు ఖచ్చితంగా నా వంతు ప్రయత్నంగా నేను మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాను. కాబట్టి నేను చెప్పిన విధంగా చేయండి, మీరు మంచి దిగుబడులు అయితే ఖచ్చితంగా మీరు తీసుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మనకు వాట్సాప్ గ్రూప్ నెంబర్ ఉంది కదా, దాని ద్వారా మీరు కూడా కాంటాక్ట్లో అయితే ఉండవచ్చు అనమాట. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఖచ్చితంగా మీరు విత్తనం అనేది నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకోండి. ఎక్కడ కూడా నకిలీ విత్తనాలని మీరు మోసపోకండి. దయచేసి ప్రతి ఒక్క రైతుకి తెలియజేస్తా ఉన్నాను, ఒకే రకమైన విత్తనానికి ఎప్పుడు మీరు ఎగబడకండి. మీకు ఈ సీడ్స్ చెప్తాను, ఇవన్నీ వీటిలో మీకు ఏవి దొరికితే అది ఖచ్చితంగా తీసుకోండి, ఖచ్చితంగా దొరుకుతాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ 40 నుంచి 45 రకాల సీడ్స్ నేను ఎంపిక చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వీటిలో ఏదో ఒకటి మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి మంచి దిగుబడి సాధిస్తారు. అదేవిధంగా మీకు ఏ నేలలో సెట్ అవుతుంది సీడు ఏంటని చెప్పేసి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తా ఉన్నాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయడం చూస్తే కనుక మీకు ఒక మంచి అవగాహన అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్. నకిలీ విత్తనాలు ఎంచుకుంటే కనుక మనం తర్వాత ఎంత పెట్టుబడి పెట్టినా కూడా విత్తనం బాగా లేకుంటే మనకి ఎలాంటి దిగుబడి అనేది రాదు. కాబట్టి ఖచ్చితంగా విషయాన్ని ఖచ్చితంగా రైతులు గుర్తుపెట్టుకొని మంచి విత్తనం ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి. నకిలీ విత్తనాలు ఎంచుకోకండి. మీకు నమ్మకమైన చోట మాత్రం విత్తనాలు అయితే తీసుకోండి. ఇది ప్రతి ఒక్క రైతు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనకు ఈ 2024లో అది అధిక దిగుబడినిచ్చే పత్తి విత్తనాల్లో పార్ట్ 2లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకి తులసి సీడ్స్, మనకు తులసి సీడ్స్ అనేది కూడా చాలా బాగుంటుంది మనకు పత్తి విత్తనాల్లో తులసి సీడ్స్ అనేది. తులసి సీడ్స్లో కనుక చూసుకుంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కబడ్డీ అని ఒక వెరైటీ అయితే ఉంటుంది. చాలా మంచి వెరైటీ, కొన్ని సంవత్సరాలుగా మంచి స్టేబిలిటీని మెయింటైన్ చేస్తున్న వెరైటీ అని చెప్పొచ్చు కబడ్డీ అని చెప్పేసి వెరైటీ కనుక మనకు బలమైన నీళ్ళలో చాలా బాగుంటుంది, మధ్యస్థ రకాల నీళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు కాయ సైజ్ అనేది చాలా బాగుంటుంది, బిగ్ బాల్ ఇది చాలా మంచి గుబ్బ తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, పత్తి కూడా వెయిట్ చాలా బాగుంటుంది. ఈ కబడ్డీ అనే వెరైటీ చూసుకుంటే కనుక మనకు మధ్యస్థ రకాల్లో బలమైన నీళ్ళలో చాలా మంచిగా సెట్ అయ్యే వెరైటీ. కాకపోతే చాలా సంవత్సరాల నుంచి చాలా వాంటెడ్గా స్టాక్ ఉంది ఇది తులసి సీడ్స్లో కబడ్డీ అని చెప్పేసి వెరైటీ. కాకపోతే ఈ వెరైటీ దొరికితే కనుక ఖచ్చితంగా తీసుకోండి, మంచి దిగుబడి వస్తుంది. ఎకరానికి 15 నుంచి 20 క్వింటాల దాకా ఈజీగా అయితే తీసుకోవచ్చు. మనం చేసే మెయింటెనెన్స్ కూడా పైన కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏదన్నా నువ్వు 20 క్వింటాలు వచ్చాయని చెప్పావు కదా అని చెప్పేసి ఈ సీడ్ ఎంచుకున్నావు అని చెప్పి అనుకోకండి. మనం చేసే మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ విషయాన్ని కూడా రైతుల దృష్టిలో ఖచ్చితంగా పెట్టుకోండి. ఏ సీడ్ అయినా సరే పండుతుంది, మనం చేసే మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విషయాన్ని రైతులు ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. కబడ్డీ అని చెప్పేసి తులసి సీడ్స్లో ఒక మంచి వెరైటీ, చాలా మంచి దిగుబడి వచ్చే వెరైటీ కాబట్టి ఇది ఒక బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు తులసి సీడ్స్లోన. తర్వాత చూసుకుంటే తులసి సీడ్స్లోనే మనకు అఖీర్ అని చెప్పేసి ఒక వెరైటీ ఉంది. దీని గురించి చాలా నెగిటివ్స్ ఉన్నాయి పోయిన సంవత్సరము. కాకపోతే నెగిటివ్స్ రావడానికి కారణం ఏంటంటే సరైన విత్తనం ఎంచుకోకపోవడం, నకిలీ విత్తనాలు తీసుకొని చాలామంది రైతులు మోసపోయారు. కాబట్టి అఖీర్ అనేది కూడా చాలా మంచి వెరైటీ, చాలా బాగుంటుంది మనకు తులసి సీడ్స్లోనే. కాబట్టి దొరికితే కనుక తీసుకోండి, ఇది కూడా మంచి వెరైటీ. అఖీర్ అనేది కూడా మనకు బలమైన నేలలో, మధ్యస్థ రక నేలలో, తేలికపాటి నేలలో కూడా చాలా బాగుంటుంది మనకు అఖీర్ అనేది. మనకు మీడియం బౌల్ ఉంటుంది. అఖీర్ వచ్చేసి అయితే కనుక మనకు చెట్టు కూడా తులసి సీడ్స్ అనేది చెట్టు అనేది అంటే మనకు నిటారుగా ఎక్కువ శాతం పెరుగుతుంది. అధిక సాంద్రత పద్ధతిలో మనకు అంటే మొక్కలు ఎక్కువ శాతం, గింజలు ఎక్కువ శాతం నాటుకునే ప్రయత్నం చేయండి. డిస్టెన్స్ అనేది ఎక్కువ పెట్టకండి. ఇవి మనకు తక్కువ తక్కువ డిస్టెన్స్ పెట్టుకుంటేనే మంచి దిగుబడి సాధించవచ్చు. కాబట్టి మనకు తులసి సీడ్స్లోన అఖీర్ అనేది కూడా ఒక మంచి వెరైటీ. మనకు మీడియం బౌల్ ఉంటుంది, కాయ కూడా మంచి, పత్తి అనేది కూడా చాలా మంచి వెయిట్ ఉంటుంది. మనకు తులసి సీడ్స్లోన కొంచెం వెయిట్ అనేది బాగానే ఉంటుంది పత్తి అనేది మనకు. కాబట్టి ఇది ఒక తీయడానికి కూడా, పత్తి తీయడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తులసి సీడ్స్లోనే అఖీర్ అనేది కూడా ఒక మంచి వెరైటీ అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇంకోటి చూసుకుంటే మనకు తులసి 7 అని చెప్పేసి ఉంటుంది. ఇది కూడా బిగ్ బాల్, అంటే కాయ మంచి సైజు ఉంటుంది, పత్తి వెయిట్ కూడా చాలా బాగుంటుంది, మొక్క కూడా మంచిగా బాగా గుబురుగా పెరిగే, స్ట్రైట్గా పెరుగుతుంది, బాగా పెరుగుతుంది. బలమైన నేలలో చాలా మంచి దిగుబడి వచ్చే వెరైటీ అని చెప్పొచ్చు తులసి 7 అనేది. తులసి 7 అనేది ఏంటంటే మనం కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయండి, డిస్టెన్స్ కొంచెం ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే మొక్క బాగా బలంగా వస్తుంది కాబట్టి తులసి 7 అనేది కొంచెం డిస్టెన్స్ అనేది ఎక్కువ పెట్టుకోండి, మంచి దిగుబడి అయితే తీసుకోవచ్చు. ఇది తులసి సీడ్స్లోన కబడ్డీ, అకీరా, ఇంకొకటి తీసుకుంటే తులసి 7. తర్వాత వచ్చేసి చూసుకుంటే కనుక మనకు క్రిస్టల్ కంపెనీ, క్రిస్టల్ కంపెనీలు కూడా చాలా మంచి సీడ్స్ అయితే వచ్చాయండి మనకు క్రిస్టల్ కంపెనీలోన. అది చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు CCH 369 అని చెప్పేసి మనకు క్రిస్టల్ కంపెనీలో అయితే ఉంటుంది. ఒక షార్ట్ డ్యూరేషన్ వెరైటీ అండి ఇది, చాలా తక్కువ పంట కాల వ్యవధి కలిగిన వెరైటీ అని చెప్పొచ్చు. అంటే రెండో పంటగా ఏదైనా సాగు చేయాలనుకుంటే కనుక మీరు క్రిస్టల్ కంపెనీలో 369 అయితే ఎంచుకోండి. CCH అనేది చాలా బాగుంటుంది, మీడియం సైజులో ఉంటుంది కాయ వచ్చేసి, పత్తి కూడా వెయిట్ చాలా బాగుంటుంది, మొక్క కూడా మంచిగా గుబురుగా బాగా పెరుగుతుంది. మనకు బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు. క్రిస్టల్ కంపెనీలో కూడా సీడ్స్ చాలా బాగున్నాయండి. గత సంవత్సరం వేసిన రైతులు కూడా చాలా మంది చెప్పారు, నేను కూడా కళ్ళారా చూశాను క్రిస్టల్ సీడ్స్వి. చాలా చాలా మంచి వెరైటీస్ అని చెప్పొచ్చు. క్రిస్టల్ సీడ్స్ కూడా చాలా బాగున్నాయి. దాంట్లో 369 అనేది మనకు షార్ట్ డ్యూరేషన్ వెరైటీ అనమాట. అంటే తక్కువ పంట కాల వ్యవధి అనేది మంచి దిగుబడి వచ్చే వెరైటీ అని చెప్పొచ్చు. రెండో పంట ఏదైనా సాగు చేయాలనుకుంటే మనం ఖచ్చితంగా 369 అయితే ఎంచుకోండి, మంచి దిగుబడి అయితే వస్తుంది. మొక్క కూడా గుబురుగా పెరుగుతుంది, బాగా మంచి దగ్గర దగ్గర కాపు చాలా బాగా వస్తుంది కాబట్టి 369 అనేది పెంచుకోండి. మంచి ఇది వచ్చేసి మనకు మెయిన్గా మధ్యస్థ రకాల నీళ్ళు, తేలికపాటి నీళ్ళు అయితేనే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ఇది ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత చూసుకుంటే మనకు CCH 999 అని చెప్పేసి కూడా ఉంటుంది. దీంట్లోనే మనకు CCH 999 క్రిస్టల్లోనే 999 అనేది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు షార్ట్ డ్యూరేషన్ వెరైటీ, బలమైన నీళ్ళలో బాగా ఉపయోగపడుతుంది. బలమైన నీళ్ళు మధ్యస్థ రకాల నీళ్ళలో చాలా బాగుంటుంది. తేలికపాటి నీళ్ళలో కూడా బాగానే ఉంటుంది. మెయిన్ ప్రిఫరెన్స్ మధ్యస్థ రకాల నీళ్ళు, బలమైన నీళ్ళు అయితేనే క్రిస్టల్ 999 అనేది కూడా చాలా మంచి వెరైటీ. కాయ మంచి బిగ్ సైజ్ ఉంటుంది, వెయిట్ కూడా చాలా బాగుంటుంది. పత్తి మనకు చెట్టు కూడా మంచి గుబురుగా బాగా రౌండ్ షేప్లో పెరుగుతుంది కాబట్టి చాలా మంచి వెరైటీ అని చెప్పొచ్చు. మనకు క్రిస్టల్ కంపెనీలోనే 999 అనే వెరైటీ చాలా మంచి వెరైటీ, మంచి దిగుబడి వచ్చే వెరైటీ అని చెప్పొచ్చు. మనకి ఇంత వస్తుంది అంత వస్తుంది దిగుబడి అని మనం చెప్పకూడదు, ఎందుకంటే మనం చేసే మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది కాబట్టి మనకు మనం మెయింటెనెన్స్ బాగా చేసుకుంటే 20 క్వింటాల దాకా ఈజీగా ఎకరానికి అయితే తీసుకోవచ్చు. అవి వస్తాయి, కాకపోతే మనం చేసే మెయింటెనెన్స్లో ఉంటుంది. అది వాతావరణం అనుకూలించాలి, అది ఇంకొక విషయం. కాబట్టి చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు. దిగుబడి అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి బాగానే వస్తాయండి. మనం చేసే మేనేజ్మెంట్ ఒకటి, వాతావరణం అనుకూలించడంలో ఒకటి ప్రధానంగా ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి మన క్రిస్టల్ కంపెనీలోనే సదానంద్ అని చెప్పేసి కూడా వచ్చింది. సదానంద్ అనే వెరైటీ కూడా క్రిస్టల్ కంపెనీలోనే చాలా బాగుందండి. ఇది మనకు సదానంద్ అనేది ఇంతవరకు వేదా సీడ్స్లో ఉండేది. అంటే కొన్ని కొన్ని కంపెనీల పేరుని ఇన్ని సంవత్సరాలు వాళ్ళు దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పేసి ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఉంటాయి. మనకు సదానంద్ అనేది ఇప్పుడు క్రిస్టల్ కంపెనీలో వచ్చింది. సదానంద్ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఒక మంచి వెరైటీ అని చెప్పొచ్చు. సదానంద్ చెప్పేసి అనుకుంటే కనుక చాలా మంచి వెరైటీ క్రిస్టల్ కంపెనీలోను. ఇది కూడా ఒక <clears throat> medium సైజులో ఉంటుంది కాయ. బలమైన నేలలో, మధ్యస్థ రకాల నేలలో, తేలికపాటి నేలలో కూడా బాగా సెట్ అవుతుంది. సదానంద్ అనేది కూడా ఒక మంచి వెరైటీ, మంచి దిగుబడి వచ్చే వెరైటీ. మొక్క నిటారుగా పెరుగుతుంది బాగా, బ్రాంచెస్ కూడా చాలా బాగుంటాయి. పత్తి తీయడంలో కానీ మనకు వెయిట్లో కానీ చాలా బాగుంటుంది. అది క్రిస్టల్ కంపెనీలోన సదానంద్. క్రిస్టల్ కంపెనీలో ఈ మూడు రకాల సీడ్స్, 369 ఒకటి, 999 ఒకటి, సదానంద్ ఒకటి. తర్వాత చూసుకుంటే మనకు ప్రవర్ధన్ సీడ్స్. ప్రవర్ధన్ సీడ్స్లో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ రేవంత్ అని చెప్పేసి ఒక వెరైటీ అయితే ఉంటుంది. రేవంత్ అనేది ఇది మనకు విత్తనాలు దొరకడం చాలా కష్టంగా మారుతాయి. ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది గత సంవత్సరం కూడా చాలామంది రైతులు ట్రై చేశారు, అన్న విత్తనాలు దొరకలేదని చెప్పేసి అన్నారు. ఏం దాని గురించి నేనేంటంటే మీకు ఒక మంచి సీడ్స్ అని తెలియజేస్తా ఉన్నా. ఈ సీడ్స్ అన్నింటిలో ఏది తీసుకున్నా కూడా మీరు మంచి దిగుబడి సాధించగలుగుతారు. మీరు మెయింటెనెన్స్ ఖచ్చితంగా మంచిగా పెట్టుకుంటే కనుక 15 క్వింటాల పైన ఈజీగా మీరు దిగుబడి అయితే తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఇదే అని చెప్పేసి పర్టికులర్గా మీరు తీసుకోండి. ఎవరు అవైలబిలిటీలో ఉంటే వాళ్ళు దొరికితే కనుక తీసుకోండి అని చెప్పేసి మాత్రమే చెప్తున్నాను. ఇది మనకు ప్రవర్ధన సీడ్స్లోనే రేవంత్ అని చెప్పేసి మనకు చాలా మంచి వెరైటీ. ఇది కూడా మంచి దిగుబడి వచ్చే వెరైటీ. కాయ సైజ్ కూడా మంచి బిగ్ బాల్ ఉంటుంది. పత్తి తీయడంలో చాలా ఈజీగా ఉంటుంది, చాలా తేలిగ్గా ఉంటుంది. తర్వాత మనకు వెయిట్ కూడా చాలా బాగుంటుంది. మొక్క కూడా మంచి బాగా హైట్ పెరుగుతుంది. దాంతోపాటు బ్రాంచెస్ కూడా చాలా బాగుంటాయి ఈ ప్రవర్ధన సీడ్స్లోన రేవంత్ అనే వెరైటీ. తర్వాత మనకు చేసి చూసుకుంటే దీంట్లోనే ఇంకో సీడ్ ఉంది, యాక్స్ అని చెప్పేసి ఒక సీడ్ ఉంది. ఇది కూడా చాలా మంచి సీడ్ యాక్స్ అనేది కూడా. ఇది కూడా యాజ్ it ఈస్గా మనకు ఈ రేవంత్ మాదిరిగానే ఉంటుంది.
సేమ్ బిగ్ బౌల్ మనకు ఇవి కూడా మనకి ఆల్మోస్ట్ ఆల్ మధ్యస్థ రకంలో బలమైన నేలలో మంచి దిగుబడి ఇస్తాయి. ఈ వెరైటీస్ కూడా మొక్కలు మంచిగా హైట్ పెరుగుతాయి బాగా. తర్వాత బ్రాంచెస్ కూడా బాగుంటాయి. పత్తి తీయడంలో కానీ వెయిట్లో కూడా చాలా బాగుంటాయి. కాబట్టి ఈ ప్రవర్ధన సీడ్స్లోనే యాక్స్ ఒకటి మనకు, తర్వాత రేవంత్ అనేది ఒకటి బెస్ట్ సీడ్ అయితే చెప్పవచ్చు. తర్వాత చూసుకుంటే కనుక మనకు రాయల్ సీడ్స్. రాయల్ సీడ్స్లో కూడా ఒక రెండు రకాల సీడ్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా చాలా సంవత్సరాల నుంచి మనకు మెయింటైన్ ఒక స్టేబుల్ మార్కెట్లో ఉన్నాయి. ఇది చూసుకుంటే కనుక మనకు రణధీర్ ఒకటి, జైబేర్ ఒకటి. రెండు ఏంటంటే యాజ్ యూజువల్గా ఒకే రకంగా ఉంటాయంటే రణధీర్, జైబేర్ అనేవి కూడా చాలా బాగుంటాయి. రెండు కూడా బిగ్ బాల్ ఉంటాయి బాగా. కాయలు వచ్చేసి కనుక ఎర్ర నెలలో బాగా సెట్ అయ్యే వెరైటీస్ అనేది చెప్పొచ్చు. రణధీర్ ఒకటి, జైబేర్ ఒకటి ఎర్ర నెలలో చాలా మంచి దిగుబడి వస్తుంది. ఈ రెండు వెరైటీలు చూసుకుంటే కనుక మంచి దిగుబడి వచ్చే వెరైటీలు. ఎర్ర నెలలో మనకు చెట్టు గుబురుగా బాగా పెరుగుతుంది. తర్వాత మనకు కాయ సైజు కూడా చాలా బాగుంటుంది. పత్తి తీయడంలో కూడా చాలా ఈజీగా ఉంటుంది. పత్తి వెయిట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఒక మంచి దిగుబడి ఇచ్చే వెరైటీలను చెప్పొచ్చు. మన రాయల్ సీడ్స్లో చూసుకుంటే కనుక మనకు రణధీర్ ఒకటి, జైబేరి ఒకటి ఎర్ర నేలలో చాలా బాగుంటాయండి ఇవి. ఎర్ర నేలలు అంటే మనకు దుబ్బ నేలలు అంటుంటారు కదా, బలమైన నేలలో అయితేనే మంచి దిగుబడి వస్తాయి. మధ్యస్థ రకాల నేలైనా కూడా పర్వాలేదు, మంచి దిగుబడి వస్తాయి. ఆ తర్వాత చూసుకుంటే మనకు జననీ సీడ్స్. జననీ సీడ్స్ చూసుకుంటే కనుక జననీ సీడ్స్ కూడా నేను గత ఒక 3 సంవత్సరాల నుంచి దీన్ని చూస్తూ ఉన్నాను. 2 సంవత్సరాలు నేను సాగు చేశాను. అంతకుముందు మన ఏరియాలో సాగు చేసిన రైతులు కూడా చూశాను నేను. జననీ సీడ్స్లోనే చాలా మంచి వెరైటీ అని చెప్పొచ్చు. అంటే మనకి చాలా మంచి కంపెనీ అని చెప్పొచ్చు జననీ సీడ్స్ కూడా. దీంట్లో 3 రకాల విత్తనాలు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు సర్కార్ అనే వెరైటీ. సర్కార్ అనే వెరైటీ ఏంటంటే నేను 2 సంవత్సరాలు నేనే సాగు చేశాను సర్కార్ అనే వెరైటీ. చాలా బాగుందండి వెరైటీ కూడా. మనకు సర్కార్ అనే వెరైటీ మనకు వచ్చేసి మీడియం బౌల్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు కాయ సైజ్ వచ్చేసి మీడియం బౌల్ ఉంటుంది. అంటే మధ్యస్థ రకంగా ఉంటుంది కాయ వచ్చేసి. వెయిట్ కూడా మీడియంగానే ఉంటుంది. వెయిట్ కూడా అంత ఎక్కువ ఏమి ఉండదు. దూది శాతం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. కాకపోతే దిగుబడి మాత్రం ఖచ్చితంగా 20 క్వింటాలు దిగుబడి తీయొచ్చండి. చాలా మంచి వెరైటీ ఇది కూడా చెప్పొచ్చు. మనకు మొక్క బాగా రౌండ్స్ గుబురుగా పెరుగుతుంది, నిటారుగా పెరుగుతుంది. ఆకు శాతం అనేది కూడా చాలా తక్కువ ఉంటుంది. మనకు చీడపీడల సమస్య కూడా తక్కువ ఉండడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనకు ఈ జననీ సీడ్స్లో సర్కార్ అని చెప్పేసి వెరైటీ కూడా చాలా మంచి వెరైటీ. మధ్యస్థ రకాల నీళ్ళు, తేలికపాటి నీళ్ళు చాలా బాగుంటుందండి సర్కార్ అని చెప్పేసి అనుకుంటే కనుక. మధ్యస్థ నీళ్ళు, తేలికపాటి నీళ్ళు ఒక మంచి సీడ్ అనేది చెప్పొచ్చు ఈ సర్కార్ చెప్పి అనుకుంటున్నా. సర్కార్ అనేది కూడా చాలా మంచి దిగుబడి వచ్చే వెరైటీ అని చెప్పొచ్చు మధ్యస్థ రకాల్లో, తేలికపాటి నీళ్ళు. తర్వాత చూసుకుంటే మనకు జననీ సీడ్స్లోనే ఆకాష్ అని చెప్పేసి ఒక వెరైటీ ఉంది. ఆకాష్ అనేది వచ్చేసి ఏంటంటే మనకు కొంచెం బలమైన నేలకు చాలా బాగుంటుంది. అంటే మనకు కాయ సైజ్ అనేది చాలా బాగుంటుందండి. చాలా బిగ్ బాల్ అనమాట మనకి ఇది జననీ సీడ్స్లోనే ఆకాష్ అనే వెరైటీ. మనకు ఆకు శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది. మొక్క నిటారుగా ఎక్కువ శాతం పెరుగుతుంది. ఈ జననీ సీడ్స్ అనేవి ఏంటంటే కొంచెం అధిక సాంద్రతలో పెట్టండి. అంటే విత్తనాలు ఎక్కువ పెట్టుకోండి, ఎక్కువ డిస్టెన్స్ పెట్టాల్సిన అవసరం లేదు. తక్కువ డిస్టెన్స్లోనే పెట్టుకోండి, మంచి దిగుబడి సాధించవచ్చు ఆకాశ్ అనేది. మనకు సర్కార్ అనేది కూడా మీడియం, అంటే చాలామంది డ్యూరేషన్ అడుగుతూ ఉంటారు. షార్ట్ డ్యూరేషన్ ఏం కాదు, మనకు మీడియం డ్యూరేషన్ ఇవన్నీ కూడా. ఆకాశ్ అనేది కూడా ఒక బెస్ట్ వెరైటీ. మనకు బలమైన నీళ్ళు, మధ్యస్థ నీళ్ళు అయితే చాలా బాగుంటుంది ఆకాశ్ అనే వెరైటీ. కాబట్టి ఇది ఒక బెస్ట్ సీడ్. లావుగా ఉంటుంది బాగా, కాయ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనకు పత్తి తీయడంలో చాలా ఈజీగా ఉంటుంది. వెయిట్ కూడా చాలా బాగుంటుంది మనకు ఆకాశ్ అనే వెరైటీ చూసుకుంటే కనుక మంచి దిగుబడి వచ్చే వెరైటీ. అదేవిధంగా తర్వాత చూసుకుంటే మనకు 555. ఇదే మనకు జననీ సీడ్స్లోనే 555 అని చెప్పేసి కూడా ఒక వెరైటీ ఉంది. 555 అనే వెరైటీ కూడా వచ్చేసి ఏంటంటే మనకు సేమ్ యాజువల్గా మనకు మీడియం బౌల్ ఉంటుంది కాయ. చాలా మంచి దిగుబడి వచ్చే వెరైటీ. తేలికపాటి నేలైనా సరే, మధ్యస్థ రకాల నేలైనా సరే, తర్వాత బలమైన నేలైనా సరే, జర్నీ సీడ్స్ వాళ్ళు 555 అనేది కూడా చాలా బాగుంటుందండి వెరైటీ. ఇది వచ్చి చూసుకుంటే కనుక మొక్క మంచి నిటారుగా పెరుగుతుంది. మనకు కాపు కూడా బాగా దగ్గర దగ్గర కాపు చాలా బాగుంటుంది. పత్తి తీయడంలో కూడా చాలా సులువుగా ఉంటుంది. మనకు వెయిట్ వచ్చేసి మీడియంగా ఉంటుంది. మనకు దుది శాతం కొంచెం ఎక్కువ ఉంటుంది, విత్తనం శాతం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ అనేది కొంచెం అది ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day కాకపోతే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు మీరు. ఇది మనకు జర్నీ సీడ్స్లో చూసుకుంటే కనుక ఈ మూడు రకాల సీడ్స్, సర్కార్ ఒకటి, ఆకాష్ ఒకటి, 555 ఒకటి, ఇవి అనమాట. ఇవి ఫ్రెండ్స్ మనకి ఈ సెకండ్ పార్ట్ వీడియోలో మీకు ఆల్మోస్ట్ ఆల్ ఒక 14 రకాల సీడ్స్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఫస్ట్ వీడియోలో కూడా మీకు ఒక 14 రకాల వీడియో చెప్పాను. ఇప్పటికి మనకి 28 రకాల సీడ్స్ మీకు ఇప్పటిదాకా నేను తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కూడా ఖచ్చితంగా మీకు ఒక 15 రకాల సీడ్స్ అయితే నెక్స్ట్ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అవి కూడా గ్యాదర్ చేస్తా ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో మీకు దాని గురించి తెలియజేస్తాను. ఇవన్నీ సీడ్స్లో మీరు ఖచ్చితంగా ఏదో ఒక సీడ్ని అయితే ఖచ్చితంగా ఎంచుకోండి. ఎప్పుడు కూడా ఇంకో విషయం, ఒకే వెరైటీని కూడా ఎప్పుడు కూడా ఎంచుకోవద్దు. 2-3 రకాల వెరైటీస్ వేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకే వెరైటీని ఎప్పుడు కూడా వేసుకోవద్దు. ఇది కూడా దయచేసి ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. ఇది పూర్తి వీడియో అయితే దీని గురించి, ఈ సీడ్స్ గురించి అయితే కనుక. Thanks for watching. Thank you very much.